హలో అండి, అందరికీ నమస్తే ఫ్రెండ్స్. మీరందరూ ఎలా ఉన్నారండి? నేనైతే దేవుడి దయ వల్ల మీ దయ వల్ల చాలా బాగున్నాను. ఓకే, ఇప్పుడైతే ఎక్కడికి వెళ్తున్నాను అనుకుంటూ ఉన్నారు కదా, హైదరాబాద్కి అయితే వెళ్తున్నాను. మొన్న ఒక ఆన్లైన్లో ఆర్డర్ చేశాను. మనము అనుకున్నంతగా ప్రోడక్ట్ రాలేదని డైరెక్ట్ షాప్కి వెళ్ళి ఎక్స్చేంజ్ చేయడం కోసం అని వెళ్తూ ఉన్నాను. ముందుసారి అయితే మా ఆయన గారు అయితే హైదరాబాద్ ఇద్దరం వెళ్ళాము. ఇప్పుడు ఆయనకి ఖాళీ లేక మా పెద్ద పాపని తీసుకుని వెళ్తూ ఉన్నాను. ట్రైన్లో చూసారు కదండి, చాలా రష్గా ఉంది, ఎక్కడ కూడా ప్లేస్ అయితే లేదు. ఇక పిల్ల నేను అయితే కిందే ఇంకా కొంచెం ప్లేస్ ఉంటే అందరూ కూడా అలాగే ప్లేస్ లేని వాళ్ళు కిందే పక్కేసారు. ఇంకా మేము కూడా అంతేనండి. ఇంకా ఎలా అయినా సర్దుకోవాలి, తప్పదు కదా. మనం అనుకున్నది జరగాలంటే కష్టాన్ని నష్టాన్ని కూడా భరించాలి. ఇంకా అలా అనేసి మేము ఏదో ఒకలాగా హైదరాబాద్ అయితే చేరుకున్నాము. చాలామంది అడుగుతున్నారు కదా సికింద్ర మదీనా మార్కెట్కి ఎలా వెళ్ళాలని. నేను ఇక్కడి నుంచే స్టార్ట్ చేస్తాను. మనము సికింద్రాబాద్ రైల్వే స్టేషన్లో దిగిన తర్వాత ఫస్ట్ ద్వారం నుండి ఇంకొక బయటకు వెళ్ళడానికి ఇంకొక దారి కూడా ఉంటుంది. నేను ఫస్ట్ ద్వారం నుండి చెప్తున్నాను. ఇలా ఫస్ట్ ద్వారం నుండి బయటకు వచ్చేస్తే మనకి బయటికి రాగానే కూడా బస్ స్టాండ్ కనిపిస్తూ ఉంటుందండి. ఇక్కడ టీ స్టాళ్ళు అవి ఉంటాయి, వచ్చిన కొంచెం టీ తాగండి. ఓకే, ఇలా బస్ స్టాండ్ వచ్చిన తర్వాత మనకైతే కనుక అదే చార్మినార్ బస్ అయితే ఎక్కాలండి, ఇంకే బస్సు కాదు. చార్మినార్ బస్సు అయితే ఎక్కి మదీనా మార్కెట్కి టికెట్ తీసుకోవాలి. కరెక్ట్గా మదీనా మార్కెట్కి టికెట్ తీసుకుంటే మనకి ముప్పై రూపాయలే తీసుకుంటున్నాడండి సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ దగ్గర నుండి. ఓకే, ఆటోలు అవి ఎక్కొద్దండి, చాలా మోసం అయితే ఉంది. ఇదే మదీనా మార్కెట్ సెంటర్ రోడ్ అండి. ఇక్కడైతే మనకి దించేస్తాడు వాడు. చూసారు కదా, ఎదురుకుంటా మనకి పిస్తా హౌస్ అని ఐసిఐసిఐ బ్యాంక్ అని ఉంది. ఇక్కడ దిగిన తర్వాత మీరు ఎవరినైనా అడగొచ్చు మదీనా మార్కెట్కి ఎలా వెళ్ళాలంటే వాళ్ళే చెప్తారు. చూడండి, అక్కడ చట్టి కనిపిస్తుంది కదా, చెట్టి అటు సైడ్కి వెళ్ళాలి మదీనా మార్కెట్కి. తెలియకపోతే అడగండి. ఓకే, నేనైతే స్టాక్ పట్టుకుని బయలుదేరాను ఎక్స్చేంజ్ చేయడం కోసం. మా పాప అయితే వీడియో తీస్తుంది. మేము ముందుసారి వచ్చినప్పుడు మేము తొమ్మిది గంటలకే మదీనా మార్కెట్కి వెళ్ళిపోయాము. అసలు ఒక్క షాపు కూడా తీయలేదండి. అక్కడ షాపులు అయితే పదకొండు తర్వాతే తీస్తారంటే ఏవైనా సరే. ఇప్పుడు చూడండి, పది మధ్యలో ఈ వీడియో తీస్తున్నాను, ఇప్పటికీ కూడా ఒక్క షాప్ కూడా తీయలేదు. ఎవరైనా రావాలనుకుంటే పదకొండు దాటిన తర్వాతే మదీనా మార్కెట్కి రండి. ఓకే, కొత్త వారి కోసం చెప్తున్నాను, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, మీకు చాలా ఉపయోగపడుతుంది ఈ వీడియో. ఓకే, నేను ముందు పెట్టిన వీడియో అయితే డిలీట్ చేశాను కొన్ని కారణాల వల్ల. నేను మళ్ళీ ఎడిటింగ్ చేసి ఈ వీడియో అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇదంతా కూడా మదీనా మార్కెట్ లోపల చూసారు కదా, చిన్న చిన్న గల్లీలా ఉంటుంది, లోపల అన్నీ కూడా మనకి దొరుకుతాయి. ఓకే, ఇప్పుడు నేను ఎక్స్చేంజ్ నేను తెచ్చిన బట్టలు అయితే ఎక్స్చేంజ్ చేసిన తర్వాత మూడు ఆ టయానికి పాప నేను భోజనం చేసేసి మళ్ళీ మార్కెట్కి అయితే వచ్చామండి.
ఓకే, మార్కెట్ చూసారు కదా ఇప్పుడు ఎంత రష్గా ఉందో. మనకి లోపలికి వెళ్ళడానికి ఎంట్రన్స్ ఇలా ఉంటుంది. బయటే అన్నీ చూసారు కదా, మనకి ఇలా బండిల మీద కానీ ఇలా ఓపెన్ ప్లేస్లో కానీ వాళ్ళు చీరలు అవి బయట పెట్టేసి అమ్ముతారు. ఇలా మనకి లోపలికి వచ్చిన తర్వాత చాలామంది అడుగుతున్నారు ఏ షాప్లో తీసుకోవాలి అక్క అని. మీరు ఏ షాప్ అని కాదు, నేనైనా అంతేనండి, మనకి ఎక్కడ తక్కువగా అనిపిస్తుందో అక్కడ తీసుకుంటే మంచిదని నేను అంటాను. ఓకే, ఈరోజు నేను తీసుకున్న షాప్ మీకు చెప్తాను. ఒకవేళ మీకు ఎక్కువ రేటు చెప్పొచ్చు, ఓకే, లేకపోతే నేను తీసుకున్న స్టాక్ ఉండకపోవచ్చు. మీరు ఈ మార్కెట్కి వస్తే చూడండి ఫ్రెండ్స్, చాలా షాపులు అయితే ఉన్నాయి. మీకు ఇక్కడ అన్ని వెరైటీల్లో కూడా దొరుకుతాయి. చూసారు కదా, బయటే పెట్టి space silk, two cut sarees, plain, crepe అన్నీ కూడా వెరైటీలో మనకి చాలా రీజనబుల్ ప్రైస్లో దొరుకుతున్నాయి. మీరైతే వచ్చారంటే డైరెక్ట్ షాప్కే రండి, కానీ ఆన్లైన్లో అయితే మీరు ఆర్డర్ చేయొద్దు. బిజినెస్ చేయడం అంటే చాలా కష్టమండి. కొత్తగా ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేసేటప్పుడు మనము ఎదుటివారు బిజినెస్ చేస్తారు కదా, వాళ్ళని అడిగితే మనకి ఏమీ చెప్పరు, వాళ్ళు బిజినెస్కి ఎక్కడ నష్టం వస్తుందని. కాబట్టి మనం ఈ రోజుల్లో యూట్యూబ్ చూసి వాటి ద్వారా ఆర్డర్ చేసుకుని చాలా నష్టపోయే వాళ్ళు ఉన్నారు. అందులో నేను ఒకదానని చెప్పాలి. అందుకే మీకు అందరికీ చెప్తున్నాను, కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటే ఎక్కడికైనా సరే మీకు తెలిసిన, ఎవరు చెప్పరండి తెలిసిన వాళ్ళు, నా మట్టుకైతే కనుక ఏ షాప్కైనా నాకైతే హోల్సేల్ ప్రైస్లో గుంటూరు మదీనా మార్కెట్. మీకు ఇంకా ద అంటే బిజినెస్ మంచిగా చేయాలి, క్వాలిటీ తెచ్చుకోవాలనుకుంటే బొంబాయికి వెళ్ళండి. సూరత్కి కూడా డైరెక్ట్ వెళ్ళినా ఇప్పుడు అన్నీ మోసాలే అని చెప్తున్నారు. ఓకే, మదీనా మార్కెట్ చూశారు కదండి, చాలా అంటే చాలా ఇక్కడ షాప్స్ అయితే ఉన్నాయండి. మీరు వెళ్ళండి, మీకు నచ్చింది ఏదైనా కనిపించింది అనుకోండి, మీది మీ ఊర్లో ఎంత కాస్ట్కి తీసుకుంటారో ఆ శారీని అనేది మీకు ఐడియా ఉంటుంది కదా, దాన్ని బట్టి తీసుకోండి ఫ్రెండ్స్. ఓకే, అంతేగాని మీరు తీసుకున్న షాప్లో తీసుకుంటాను లేకపోతే వేరే వాళ్ళు తీసుకున్న షాప్లో తీసుకుంటాను అని అనొద్దు. ఫస్ట్ మీరు మాత్రం బిజినెస్ చేయాలనుకుంటే మీరే ముందుగా వెళ్ళి అన్నీ చూసుకుని నచ్చినవి కొనుక్కోండి. పోతే పోయిన డబ్బులు కానీ ఆన్లైన్లో మాత్రం ఆర్డర్ చేయొద్దు. దాని ద్వారా నాకు డబ్బుల పని అయ్యింది. ఇప్పుడు మా చిన్న పాపను తీసుకుని ఇంత హైదరాబాద్కి రావాల్సి వచ్చింది, కానీ నాకైతే ఏం కష్టం అనిపించలేదు, చాలా సింపుల్గానే వెళ్ళొచ్చేసాను ఫ్రెండ్స్. ఓకే, అక్కడ ఎక్స్చేంజ్ చేయవ అదే నేను అనుకున్న తీసుకున్న షాప్లో కూడా చాలా మంచిగా రెస్పాండ్ అయ్యారు. నాకు నేను అనుకున్నవి తీసుకున్నాను, అవి కూడా ఎలా ఉన్నాయో వీడియో లాస్ట్ వరకు చూడండి. ఏం తీసుకున్నానో అన్నీ కూడా వీడియోలో పెట్టాను. ఓకే, ఆ షాప్లో కూడా చాలా బెటర్గా ఉన్నాయి. హోల్సేల్ ప్రైస్లో మనకి మంచిగానే ఇస్తున్నారు, మంచి క్వాలిటీతో. ఎక్స్చేంజ్ అనగానే కూడా వాళ్ళు చాలా మంచిగా మనకి ఎక్స్చేంజ్ అయితే చేశారు. షాప్ పేరు అయితే నేను ఇక్కడ చెప్పట్లేదు. ఓకే, మీరు మదీనా మార్కెట్కి వచ్చి టైం చూసుకుని రండి, అన్నీ చక్కగా తీసుకోండి. ఇక నేను షాప్ అయిపోయిన తర్వాత కొంచెం కొంచెం అదే చార్మినార్కి వెళ్ళి అక్కడ గాజులు అవే మనకి బ్యాంగిల్స్ అవి కొంచెం తక్కువ రేటుకు ఉంటాయనేసి అన్నారనేసి వెళ్ళాను. పర్వాలేదండి. ఇక్కడ అలాగా బ్యాంగిల్ సెట్ అయితే కనుక రెండు వందలు రెండు వందల యాభై ఉంటాయి. ఇక్కడైతే వంద రూపాయలకే ఇస్తూ ఉన్నారు. నాకైతే ట్రైన్ మళ్ళీ రిటర్ను ఐదింటికి ఉంది. ఐదింటి వరకు నేను ఇవన్నీ చక్కబెట్టుకున్న తర్వాత మళ్ళీ ఐదింటికి కరెక్ట్గా వెళ్ళిపోయానండి. చాలా క్షేమంగా ఇంటికైతే వచ్చిన తర్వాత వీడియోనైతే తీస్తూ ఉన్నాను కదా. ఫస్ట్ వీడియో అయితే డిలీట్ చేసాను, ఇంకా దానికి నేను డీటెయిల్స్ అయితే చెప్పలేను. ఓకే, వీడియోనైతే లాస్ట్ వరకు చూడండి. నేను ఇంకా ఏమేమి ప్రోడక్ట్ తెచ్చానో అంతా కూడా వీడియో చివరిలో పెట్టాను. చాలా మంచి క్వాలిటీతో అన్నీ ఉన్నాయి. ఓకే, మీరు ఎక్కడ స్కిప్ చేయొద్దు. బిజినెస్ చేయాలనుకునే వాళ్ళు మాత్రం నేను ఇచ్చే ఒక్క మంచి సజెస్ట్ ఏంటంటే ఆన్లైన్లో అయితే మీరు ఏమీ తీసుకోవద్దండి. డైరెక్ట్ షాప్కి అయితే వెళ్ళి, నేను చెప్తున్నాను కదా, గుంటూరు కానీ ఇలా హైదరాబాద్ మదీనా మార్కెట్కి కానీ, మీకు ఇంకా టైం ఉంటే బొంబాయికి వెళ్ళండి. ఓకే ఫ్రెండ్స్ ఓకే ఫ్రెండ్స్ మిమ్మల్ని అయితే ఒక చిన్న రిక్వెస్ట్ చేస్తున్నాను. వీడియో నచ్చితే కంపల్సరీ ఒక చిన్న లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో ఇంకొకరికి రీచ్ అవుతుంది, అలాగే వాళ్ళకి కూడా ఉపయోగపడుతుంది. ఇలాంటి వీడియోలు బిజినెస్ చేయాలనుకునే వాళ్ళకి చాలా వ్యూస్ అవుతాయి. అలాగే ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, కామెంట్ ద్వారా నేను రిప్లై ఇస్తాను.
అవే యాంకిల్ లెగ్గిన్స్ అయితే ముప్పై ఆర్డర్ చేశాను.
చీ సారీస్.
అలాగే చీరలు ఇంకా అన్ని రెండు చేశాను కదా. ఇంకా అవి నేను ఎక్స్చేంజ్ చేసుకుని ఏం తీసుకొచ్చాను అనేది చూద్దామండి. ఇవైతే నేను మదీనా మార్కెట్లో తీసుకున్నాను ఫ్రెండ్స్. నేను ఎక్స్చేంజ్ చేసినవి అయితే ఇవండి. నేను చీరలు తీసుకోలేదు ఈసారికి, తక్కువే తీసుకున్నాను. ఇలాగా డైలీ వేర్ కోసం డ్రెస్సులు అయితే తీసుకున్నాను. చూసారు కదా, టాప్స్ ఓన్లీ ఇవి తీసుకున్నాను. ఓకే, ఇప్పుడు మనకి ఇవి ట్రెండింగ్లో నడుస్తున్నాయి కదా, పాప్కార్న్ టాప్స్ అనేసి ఇవైతే తీసుకున్నానండి. మనకి టాప్స్ మనకి చాలా రీజనబుల్ ప్రైస్లో అయితే ఆ షాప్లో ఉన్నాయి. కంపల్సరీ మీరు డైరెక్ట్ షాప్కి వెళ్తే మాత్రం చాలా ఉన్నాయి, అవన్నీ నచ్చితేనే తీసుకోండి, నచ్చకపోతే తీసుకోవద్దు. ఆన్లైన్లో మాత్రం ఆర్డర్ చేయొద్దు. ఎందుకు డైరెక్ట్గా చూసారనుకో ఒక్కో ఫ్లోర్కి ఒక్కో ఐటమ్స్ని మనకి చాలా బాగా పెట్టారు. అవన్నీ కూడా దగ్గరుండి ఏది తీసుకోవాలో కూడా తెలియలేదు, అలా ఉంటుంది. మీకు కావాలంటే ఆ వీడియో ఉంది, అది చూసేయండి. ఓకే, నేనైతే ఈ నాలుగు మెత్తని శారీస్ తీసుకున్నానండి, ఎక్కువేం తీసుకోలేదు. చూడండి, ఇవి ఎక్స్చేంజ్ నేను ఎంతవరకు చేశానో మనకైతే తిరిగి వాళ్ళు డబ్బులు ఇవ్వరు. మనము ఎంత అమౌంట్ చేసామో, ఒకవేళ మనం ఒక ఫోర్ థౌజండ్ చేసామనుకోండి, ఎక్స్చేంజ్ కావాలంటే అదే ఫోర్ థౌజండ్ మళ్ళీ మనం బిల్ చేయాలి. ఎక్కువన్నా చేయాలి కానీ తక్కువ చేయకూడదు. ఓకే, ఇలా నేను లైట్ వెయిట్ శారీస్ అండి, చాలా స్మూత్ ఉంది క్లాత్, బాగుంది. ఇవైతే నేను ఎక్కువ తీసుకోలేదు, ఎందుకంటే మనకి చీరలు అంతగా వెళ్ళట్లేదు కాబట్టి నేను తక్కువే తీసుకున్నాను. నాలుగు కలర్లు తీసుకున్నాను అంతే. ఒకటి గ్రీను, మెరూన్, ఇంక ఇదేమో పిస్తా గ్రీన్ అనుకుంటాను, ఇదైతే ఉంది, ఇదైతే తీసుకున్నాను, ఇంకేం తీసుకోలేదు. శారీస్ మాత్రం ఏం తీసుకోలేదు. ఇంకా అందులో అయితే యాంకిల్ లెగ్గిన్స్ తీసుకున్నాను కదా, అది బ్రాండ్ కాదు, ఇవైతే మనకి బ్రాండ్ తీసుకున్నాను, జిఎం బ్రాండ్. చూసారు కదా, మనకి జిఎం ఒరిజినల్ జిఎం అండి, చాలా బాగుంది క్లాత్ అది కూడా మనకి చాలా స్ట్రెచబుల్గా ఉంది. మనకి లెగ్గిన్ అయితే డబుల్ ఎక్స్ఎల్ సైజులోని అలాగే ఎక్స్ఎల్ సైజులో తీసుకున్నాను. ఇవే మనకి బయట అయితే చాలా ఎక్కువ కాస్ట్ పడుతుంది, అక్కడైతే మనకి రీజనబుల్ ప్రైస్లో సేల్ చేసుకునే వాళ్ళకి పర్వాలేదేమో అని నేను అనుకుంటున్నాను. ఇంకా షాప్స్ చూడండి, మీకు ఎక్కడైనా తక్కువ ఉంటే అక్కడ తీసుకోండి, ఆన్లైన్ కాకుండా డైరెక్ట్ వెళ్తేనే బాగుంటుందని చెప్తాను. చూసారు కదా, చాలా బాగుంది యాంకిల్ లెంత్. మనకి కాస్ట్కి నేను బెస్ట్ అని అనుకుంటున్నాను. అలాంటివన్నీ కూడా చాలా కలర్స్ తీసుకున్నాను, డబల్ ఎక్స్ఎల్ కొన్ని, అలాగే ఎక్స్ఎల్ కొన్ని తీసుకున్నాను. మనకి యాంకిల్ లెంత్ ఇలాగ స్ట్రెచబుల్ ఉండేవి మనకి ఎక్స్ఎల్, ఎస్, ఎమ్, ఎల్ వరకు కూడా సరిపోతాయి. డబుల్ ఎక్స్ఎల్, త్రిబుల్ ఎక్స్ఎల్ వాళ్ళకి కూడా సరిపోతాయి. చాలా బాగుంది. కొంచెం కొంచెం చూస్తున్నారు వీడియో చూసి మీరు స్టాక్ ఎక్కడ తీసుకున్నారు అనేసి చాలా క్వశ్చన్స్ వేస్తున్నారు. ఫుల్గా చూడండి బిజినెస్ చేసేవారు, అప్పుడే మీకు అర్థమవుతుంది. మధ్య మధ్యలో స్కిప్ చేయడం వల్ల మీకు ఏమీ అర్థమవ్వదు. ఓకే, మరి నేనైతే స్టాక్ ఎక్కడ తెచ్చాను, మదీనా మార్కెట్లో తెచ్చాను. అలాగే షాప్ పేరు కూడా డైరెక్ట్ చెప్తున్నాను, అలాగే అక్కడ తీసుకోవాలా వద్దా అనేది కూడా చెప్తున్నాను. చాలా మంది పూర్తిగా చూసి అప్పుడు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. ఇది కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేసే వాళ్ళకి మాత్రం చాలా ఉపయోగపడుతుంది, వీడియో మిస్ కావద్దు. ఓకే, నేను అన్ని కలర్స్ తీసుకున్నాను, ఇవన్నీ కలిపి వాళ్ళు పంప ఇది popcorn పాప్కార్న్లో ఇది తీసుకున్నాను నేను.
Twenty eight leggings.
ఇప్పుడు ఒకసారి పక్కన పాప్కార్న్ అదే పాప్కార్న్ క్లాత్ అనేసి అంటున్నారు కదా, అందులో నేనైతే ఇది తీసుకున్నాను. చూసారు కదా, బాగుందండి టాప్ అయితే ఇలా చూసారు కదా, ఇది మనకి ఎక్సెల్ సైజు క్లాత్ అవి కూడా చాలా బాగున్నది.
భలే కలర్ఫుల్గా కనబడుతుంది.
అలాగే ఇలాగ మనకి సేల్ చేసుకునే వాళ్ళకి మంచి రీజనబుల్ హండ్రెడ్ నుండే స్టార్టింగ్ అవుతున్నాయి టాప్స్. మీరేమి ఎక్కువ కాస్ట్ కానీ ఆన్లైన్లో మాత్రం అస్సలు చెయ్యొద్దు, పదే పదే అదే చెప్తున్నాను అనుకోవద్దండి. ఓకే, మీరు మాత్రం కంపల్సరీ డైరెక్ట్ వెళ్ళి చూడండి. ఇంకో కలర్ టాప్ అయితే ఇది చూద్దాం మనం. ఇది కూడా నేను అంటే నేను వేరే చోట అంటే నేను గుంటూరు నుండి పార్టీ వేర్ డ్రెస్సులు లాంటివి బుక్ చేశాను, అవి ఇంకా రాలేదు, ఆ వీడియో కూడా పెడతాను. అవి అందులో బుక్ చేశాను కదా అనేసి ఇవైతే నేను డైరెక్ట్ అదే డైలీ వేర్కి మాత్రం తీసుకున్నాను, ఏం పార్టీ వేర్ తీసుకోలేదు. అవి ఎలా వస్తాయి ఏంటో నాకు తెలియదు. ఆన్లైన్ ఎక్కువగా ఆర్డర్ చేశాను, ఇప్పుడు మనం దగ్గరికి వెళ్ళలేక చేసిన తప్పు ఇది. అలా చేసే నేను మళ్ళీ ఇక్కడ నుండి హైదరాబాద్ వరకు వెళ్ళవలసిన పని పట్టింది. అందుకే ఎందుకు వచ్చిన పని, మీరు డైరెక్ట్గా వెళ్ళి నచ్చితే లేదో చూసుకుని తీసుకోండి, అప్పుడే మీ యొక్క వ్యాపారం అభివృద్ధి అవడానికి బాగుంటుంది ఫ్రెండ్స్. ఇదిగో టాప్స్ అయితే బాగానే ఉన్నాయి, వీళ్ళు ఇచ్చే కాస్ట్కి ఇవి పర్లేదు అని నేను చెప్తున్నాను కదా. చాలా మంది అడుగుతున్నారు కదా ఎక్కడ తీసుకున్నారు ఏంటనేది, వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. ఈ షాప్లో అయితే టాప్స్ ఈ లెగ్గిన్స్ నాకు పర్వాలేదు అనిపించింది, చాలా బాగున్నాయి. ఓకే, ఇలాగైతే నేను నేను ఎంత అమౌంట్కి నేను ముందు ఎక్స్చేంజ్ చేశాను అదే అమౌంట్కి తీసుకున్నాను. మనకి ఇంకా వాళ్ళు పది రూపాయలు ఇవ్వాల్సి వచ్చి తిరిగి ఇచ్చేసారు. ఓకే, ఇవైతే నేను లైనింగ్లు అవి మదీనా మార్కెట్లో తీసుకున్నాను డ్రెస్లో, ఇవి కూడా పర్వాలేదు. మొన్న కొన్ని లైనింగ్లు తీసుకున్నానని వీడియోలో పెట్టాను కదా, ఇంకా తీసుకోలేనివన్నీ కూడా తీసుకున్నాను. కొన్ని కలర్స్ వైట్, ఇలా మెరూన్, బ్లాక్ అవి తీసుకోలేదు, అవి కూడా తీసుకున్నాను.
ఫ్రెండ్స్, ఇవి బాగోక డబ్బులు వేస్ట్ చేసుకుంటున్నారు. అలా చేసుకోవద్దు. డైరెక్ట్గా మీకు పోతే పోయింది టైము. మీరు వెళ్ళాలనుకుంటే, బిజినెస్ చేయాలనుకుంటే డైరెక్ట్గా షాప్కి వెళ్ళి నచ్చినవి మాత్రం తీసుకోండి. తక్కువలోనే బిజినెస్ స్టార్ట్ చేయండి, ఎక్కువగా వద్దు. నేనైతే చాలా డబ్బు పెట్టి చాలా నష్టపోయాననే చెప్పాలి. అవన్నీ కూడా ఫుల్ డీటెయిల్స్తో మన ఛానల్లో ఉన్నాయి. మీరు ఓపిక్గా చూడండి, అంతేగాని స్కిప్ చేయకండి ఫ్రెండ్స్. ఓకే, వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో ఇంకొకరికి రీచ్ అవుతుంది. అలాగే ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. కామెంట్ ద్వారా నేను రిప్లై ఇస్తాను ఫ్రెండ్స్. బాయ్.